యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. లేవీయకాండము ఇరవై ఆరో అధ్యాయము పదో వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. వాక్యాన్ని చదువుతున్నాను, మరలా చెప్పినా నోట్ చేసుకోండి, తొందరపడకండి. లేవీయకాండం ఇరవై ఆరో అధ్యాయము పదో వచనం, Leviticus chapter twenty six verse ten. మీరు చాలా కాలము నిలువై ఉన్న పాతగిలిన ధాన్యమును తినెదరు, కొత్తది వచ్చినను పాతది మిగిలి ఉండును. మీకు అర్థమైందా వాగ్దానం? మళ్ళీ చెప్పనా, మీరు చాలా కాలం నిలువై ఉన్న పాతగిలిగిన ధాన్యమును తినెదరు, క్రొత్తది వచ్చినను పాతది మిగిలి ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. పాత ధాన్యం తింటారు, మీకు ఇంకా మీ ఇంట్లో మిగిలి ఉంటుంది అనమాట. అంటే అర్థం ఏంటంటే, పాత బియ్యం పాత ధాన్యం ఎవరు తింటారంటే పూర్వం నుండి బాగా ఆస్తిపరులు ఈ పని చేస్తూ ఉంటారు. అది లేనివారు పేదరికం మీద ఏంటంటే పండింది పండిన ఆ పచ్చి పంటనే తొందరగా తినాలని ఆశపడతారు. వారికి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. పూర్వం నుండి ఏంటంటే బాగా ధనికులైన వారు ఈ సంవత్సరం పండిన పంటని గాదులని ఉంటాయి, మీకు అర్థమైందో లేదో, స్టోర్ చేసుకునేటువంటి ఒక స్టోరేజ్ లాగా ఉంటుంది అనమాట. గాదులని నా చిన్నప్పుడు నేను కూడా చూశాను. మా తాతయ్య గారి ఇంటి దగ్గర ఉండి పెద్ద రెండు గాదులు ఉండి అని పెద్దగా మండువాలోగుల్లో అందులో ధాన్యం వేస్తూ ఉండేవారు. ఈ సంవత్సరం పండిన ధాన్యం అందులో వేసి నెక్స్ట్ ఇయర్ పండినప్పుడు ఈ పాత ధాన్యం తీసుకుని కొత్త ధాన్యం అందులో వేస్తే ఆ నిలువ కొన్ని మంత్స్ అందులో స్టోర్ అవటం వల్ల అది చాలా హెల్తీగా ఉంటుంది అనమాట ఆ ఫుడ్. ప్రియులరా, మీకు తెచ్చింది తెచ్చిన రోజు అంటే చాలామంది పెద్దలు చెప్తుంటారు, పెట్టిన కొట్ట పొయ్యిలో పెట్ట అన్నట్టు, ఏ రోజుకి ఆ రోజే రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితులు అండి అని చెప్తూ ఉంటుంటారు. అంటే ఏ రోజు కష్టం ఆ రోజే తినటం తాగటం అయిపోయింది, రేపేంటో అర్థం కాదు. కానీ ఈ వాగ్దాన వాక్య ఆశీర్వాదం ఏంటంటే, నీవు తినటానికి సమృద్ధిగా నీకు ఉంటుంది, తర్వాత సంవత్సరం కూడా నీ దగ్గర ఉంటుంది. అద్భుతం ఏంటంటే నీవు శ్రేష్టమైన ఆహారాన్ని భుజిస్తావు.